హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. ఈ రోజుల్లో తల్లిదండ్రులకి పిల్లల్ని ఎలా చదివించాలి, ఏ ఏ గ్రూపులలో జాయిన్ చేయించాలి, ఏ కోర్సులలో జాయిన్ చేయించాలి, చదువు అయిపోయాక ఏం చేయించాలి అని మినిమం గైడెన్స్ అనేది పిల్లలకు మిస్ అవుతుంది, తల్లిదండ్రులకి మిస్ అవుతుంది. ఓకే, మనం దాని గురించి పూర్తిగా చెప్పుకునే ముందర నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, మన ఛానల్ కంటెంట్ కానీ నచ్చినైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మ్యాటర్లోకి వెళ్తే మామూలుగా పిల్లలు ఉంటారు. మనం ఖచ్చితంగా ఇప్పుడు ఈ ప్రతి ఒక్కరిని చదివించుకుంటున్నాం పిల్లల్ని. ఆ చదివించుకుంటున్న క్రమంలో ఎల్కేజీ నుంచి 10th వరకు ఏ ఇబ్బంది లేదు. వాళ్ళ యొక్క హోదాకు తగ్గట్లు, వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవహారానికి తగ్గట్లు వాళ్ళ స్కూళ్ళలో జాయిన్ చేసుకుంటున్నారు, బ్రహ్మాండంగా వెళ్తున్నారు, వస్తున్నారు. 10th అయిపోయాక కాస్త ఆలోచిస్తున్నారు, మన పిల్లల్ని ఏం చేయించాలా, ఎంబీబీఎస్ చేయించాలా, ఇంజనీరింగ్ చేయించాలా అని కొంతమంది ఆలోచిస్తున్నారు. ఆలోచించి వాళ్లకు మ్యాథ్స్ రాకపోయినా మా వాడు ఇంజనీరింగ్ చేయాల్సిందే అని వేస్తున్నారు. లేదు వాళ్ళకి బాగా డబ్బులు ఉన్నాయి అనుకో, లేదు మేము డాక్టర్లు అవ్వలేకపోయినా మా పిల్లలు డాక్టర్లు అవ్వాల్సిందే అని మొండి పట్టు బట్టి మరీ వేస్తున్నారు. అది కరెక్ట్ కాదండి. ముందు మీ పిల్లల్ని అబ్జర్వ్ చేయండి, వాళ్ళకి ఏమి ఇంట్రెస్ట్ ఉంది, ఓకే ఇవన్నీ వస్తాయి, ఇంజనీరింగ్లో సంబంధించిన సబ్జెక్టులు ఇంట్రెస్ట్ ఉందా, ఆర్ట్స్ ఇంట్రెస్ట్ ఉందా, కామర్స్ ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే ఇట్లా బయాలజీ ఇట్లాంటి ఇంట్రెస్ట్ ఉందా అని ముందు వాళ్ళ ఇంట్రెస్ట్ని గ్రహించండి. గ్రహించి ఆ తర్వాత వాళ్ళకి అర్థమయ్యేటట్లు చెప్పండి, చెప్పి జాయిన్ చేయించండి. అంతేగాని ఏదో మీ కోరికలు వాళ్ళ మీద దయచేసి రుద్దొద్దండి. అర్థమైందా? ఇది ఇలా చేయిస్తాం వల్లనే ఎక్కువ ఫెయిల్యూర్ స్టూడెంట్స్ తయారవుతున్నారు. అట్లా కాదు, వాళ్ళు ఇప్పుడు అందరికీ అన్నీ రావండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో నైపుణ్యం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో పట్టు ఉంటుంది. మీరు ఈ క్రమంలో ఏంది మీ పిల్లాడు దేంట్లో చురుకున్నాడో చూసి అది గ్రహించి దానికి తగ్గట్లు అడుగులు వేయనియండి. అర్థమైందా? ఆ తర్వాత కూడా ఏమవుతుందంటే ఈ ఇంజనీరింగ్ అయిపోతుంది, బీటెక్ అదే ఇది ఎంబీబీఎస్ అయిపోతుంది, ఇంకా వేరే రకరకాల డిగ్రీలు వాటిల్లో అయిపోతుంది. అయిపోయినా కూడా పిల్లలు మన ఎడ్యుకేషన్ సిస్టంలో అందరూ A+B whole square చదువుకుంటారు. కానీ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. కోర్సులు అందరూ అయిపోయాక క్రాస్ రోడ్స్లో వచ్చి నిలబడుతున్నారు. ఈవెన్ నేను కూడా ఒకప్పుడు అట్లా క్రాస్ రోడ్స్లో నిలబడినే ఉన్నాయి. అంతేగాని వాళ్ళకి కెరియర్ గైడెన్స్ ఉండట్లేదు. చదువుకునేటప్పుడు గైడెన్స్ ఉండట్లేదు, కెరియర్ సరే ఎలాగెలా చదువు పూర్తి చేసినాక కెరియర్ గైడెన్స్ కూడా ఉండట్లేదు. ఏం చేయాలో ఏం నేర్చుకోవాలో అర్థం కావట్లేదు. ఇదంతా ఎందుకు వస్తుందంటే పొలోమని అదే ఎల్లయ్య కొడుకు ఇంజనీరింగ్ చేసి IT job చేస్తున్నాడు, పుల్లమ్మ కొడుకు ఇంజనీరింగ్ చేసి IT job చేస్తున్నాడు అని అందరం ఐటీలలోకి రావడం వలన, లేకపోతే డబ్బులు ఉన్న వాళ్ళందరూ లేదు మేము డాక్టర్లు చేయలేకపోయాం మా పిల్లలని డాక్టర్ చేయాలని అందరూ డాక్టర్ కోర్సులోకి వెళ్ళడం వలన ఉంది. ఇప్పుడు ఇవే కాదు, చాలా ఉన్నాయి బయట, ఇంకా రకరకాలు ఉన్నాయి. ఒకసారి ఐటీలోకి వస్తున్నారు అనుకో, IT అంటే ఎంతసేపటికి అలా జావా డాట్ ఇవే కాదు, చూడండి మీరు మీకు తగ్గట్టుగా ఇప్పుడైతే క్లౌడ్ కంప్యూటింగ్ వచ్చింది, సైబర్ సెక్యూరిటీ వచ్చింది, ఏఐ వచ్చింది, ఇంకా రకరకాలు వచ్చినాయి. కానీ జనాలు ఎట్లా అమ్మో మాకు కోడింగ్ రాదు, మాకు టెస్టింగ్ అయితే ఈజీగా ఉంటుంది, టెస్టింగ్ అందరు టెస్టింగ్కే పోతారు. ఇప్పుడు దెబ్బ పడితే లేస్తారు. సో వద్దు, ఈజీగా ఉన్నాయి, తొందరగానే వస్తాయి, కానీ వాటిలో రిస్క్ ఎక్కువ ఉంటుంది. కష్టంగా ఉన్నది చాలా లేటుగా వచ్చినా ముందు కష్టపడినా మీకు గట్టిగా ఉంటుంది దాని ఫౌండేషన్ అనేది. సో నేను ఈ ఏఐ వీటి గురించి నేను సపరేట్ వాటి వల్ల జాబులు పోతున్నాయంట అది ఇది దాని గురించి ఒక సపరేట్ వీడియో చేసి మళ్ళీ మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే అది కొంచెం పెద్ద టాపిక్, ఈ వీడియోలో చెప్తే లెంత్ అవుతుంది, ల్యాగ్ అయిపోతుంది. సో ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే పిల్లలకి చదువుకునేటప్పుడైనా సరే ఆ తర్వాత అయిపోయాకైనా గైడెన్స్ అనేది మిస్ అవుతుంది. మీరు కంపల్సరీగా ముందు తల్లిదండ్రులు వాళ్ళని అబ్జర్వ్ చేసి ప్రాపర్ గైడెన్స్ చేయండి. రూరల్ ఏరియాలో చాలామంది చదువుకునే వాళ్ళు ఉంటారు మా పేరెంట్స్ లాగా. అట్లాంటి వాళ్ళు తెలియకపోతే మీరు ఒకరికి ఇద్దరికి తెలిసిన వాళ్ళ దగ్గర మాట్లాడి ప్రాపర్ గైడెన్స్ ఇవ్వచ్చని, కానీ బలవంతంగా తిట్టి ఎందుకు చేయమనేది అయితే చేయొద్దండి. Okay, thank you.